Hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఇవాళ అయితే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఎర్లీగా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేయాలి, అలాగే టేస్టీగా వాళ్ళు వదలకుండా తినేయాలి. త్వర త్వరగా అవ్వాలంటే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. రైస్ ఐటము చూస్తే మీకు అర్థమవుతుంది కదా గ్రీనీగా. సో పాలకూర రైస్ అండి. చాలా మందికి తెలుసు పాలకూర అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ వేలో చేస్తారు. నేనైతే కొంచెం ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, చూసేయండి. పొద్దున్నే లంచ్ బాక్స్లకి చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక 3 కట్టలు పాలకూర అయితే తీసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కారం ఎక్కువ లేవు, అందుకనే ఒక 6 దాకా తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి దాల్చిన చెక్క, లవంగ, అలాగే మిరియాలు, ఈ మూడు చాలండి. ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి పట్టవు దీనికి. దాల్చిన చెక్క, లవంగ, మిరియాలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడుగ్గా మనం పకోడీకి కట్ చేసుకుంటాం కదా, అలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పాలకూర, పచ్చిమిర్చి, అలాగే దాల్చిన చెక్క, లవంగ, మిరియాలు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ వేయకూడదండి, ఆ పేస్ట్లో మనం ఉల్లిపాయ వేయకూడదు. మిగిలినవన్నీ కూడా మిక్సీ పట్టుకుని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. పాలకూర ఉడికించక్కర్లేదండి, కడిగి కట్ చేసి పెట్టుకోవడమే. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకోండి, అందులో ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా జీలకర్ర, మీకు ఇందులో బిర్యానీ మసాలా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. వేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. అలాగే వీక్లో 2-3 టైమ్స్ అయినా పిల్లలకి లీఫీ వెజిటబుల్స్ పెట్టాలి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. జీలకర్ర ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలండి. ఉల్లిపాయలు గుర్తుపెట్టుకోండి, పకోడీకి తరిగినట్టు పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో పసుపు వేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇది ఇన్స్టెంట్ది వాడతాను, ఎందుకంటే ఎక్కువ కర్రీస్లో వాటిలో మేము వాడం కదా, ఎప్పుడన్నా పిల్లలకి రైస్ ఐటమ్ చేయడానికి మాత్రమే వాడతాం కాబట్టి ఒక చిన్న ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒకసారి ఫ్రై చేయాలి, దాన్ని అలా వదిలేయకూడదు, అది అతుక్కుపోతుందండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ టిప్పు. అది వేసిన తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేస్తూ ఫ్రై చేయాలి. ఎక్కువ మరీ వేగనివ్వకూడదు, మాడిపోయి అది అడుగంటిపోతుంది కూడా. ఉల్లిపాయలు కూడా మరీ బ్రౌనిష్ కలర్లోకి రావక్కర్లేదు, చేదు టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగితే చాలు. తర్వాత మనం పాలకూర పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసి కొంచెం స్టవ్ మీడియం are SIM ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాలకూర మిశ్రమాన్ని అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎందుకంటే ఆకుకూరలు అన్నింటిలోకి పాలకూర కొంచెం పసరు వాసనలాగా వస్తుంది. ఇక్కడ మీకు కలర్ చేంజ్ అయింది తెలిసిందా, వేగింది అనడానికి మనకి ఈజీగా తెలిసిపోతుందండి. కొంచెం పసర టేస్ట్ లాగా వచ్చేస్తుంది, అది పోవడానికి ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మనం దాన్ని కుక్ చేసి వేయించి మిక్సీ పట్టలేదు, పచ్చిదే వేసాం కాబట్టి ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ అడ్జస్ట్ చేసి మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. తర్వాత నేనైతే ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకున్నాను, అంటే బాస్మతి రైస్ టైప్లోనే ఉంటాయి బ్రౌన్ రైస్, అవి తీసుకున్నాను. వాటిని అయితే మనం ముందుగా కడిగి నానబెడతాం కదా, అలాగే నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను అనమాట. ఇక్కడ పవర్ కట్ అయిందండి, ఏంటో అనుకోద్దు, కరెంట్ పోయింది ఇక్కడ. ఇక్కడ నేను ఇంకో cell phone light torch on చేసి చేస్తున్నాను అనమాట. సడన్గా పవర్ కట్ అయింది. సో ఆ రైస్ కూడా అందులో వేసి వేయించేసి 1కి 1.5, మీరు మామూలుగా రైస్కి ఎలా పెట్టుకుంటారో అదే క్వాంటిటీ. అంటే కొంతమంది ఒకలా తింటారు వాటర్, కొంతమంది ఒకలా మెత్తగా తినేవాళ్ళు, కొంతమంది పొడి పొడిలాడుతూ తినే. అలాగే మీరు తీసుకునే రైస్ని బట్టి కూడా, నార్మల్ రైస్ తీసుకుంటే మామూలుగా మీరు కొలత ఎలా తీసుకుంటారో అలాగా. అవి అయితే నానబెట్టక్కర్లేదు, నేను బ్రౌన్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి నానబెట్టాను. ఇంకొకసారి మిక్స్ చేసేసుకుని విజిల్ పెట్టి పెట్టేయడమే.
జస్ట్ 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. వాటర్ మాత్రం కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. క్వాంటిటీ మీరు ఎలా పోస్తారు, బిర్యానీ రైస్ అయితే 1కి 1.5, నార్మల్ అయితే 1కి 2 అలాగే పోస్తాం కదా మనం, అంతే అండి. మరీ ఎక్కువ కుక్కర్లో మామూలుగా వాడేదానికన్నా తక్కువ వాటరే పడతాయి, ఎందుకంటే స్టీమ్ అందులో ఉండిపోతుంది కదా. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ స్టీమ్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే అద్భుతంగా ఉంటుందండి. మీకు పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా అలాగే టేస్టీగా స్పైసీగా కూడా ఉంటుంది. మనం మిర్చి వేసాం కదా, అలాగే చెప్పాను కదండి మర్చిపోకండి, మిర్చి మావి కారం ఎక్కువ లేవు అవి కాబట్టి ఒక 5-6 తీసుకున్నా. బాగా ఘాటుగా ఉన్నవైతే ఒక 3 తీసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే పాలకూరకి కొంచెం ఎటువంటి టేస్ట్ ఉండదు కాబట్టి. ఇదిగో ఇక్కడ రైతాతో అయితే తింటున్నాను. ఇది స్పైసీగా ఉంటుంది కాబట్టి దీన్ని రైతాతో టేస్ట్ చేస్తే అదిరిపోతుంది. రెసిపీ కనుక నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. రేపు సండే కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక లైక్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.